తొందర తీసుకురా. ఓం అప ఉపస్పృశ్య హస్తపక్షాళ.
లంక శివరామకృష్ణ శాస్త్రి గారు వారి దంపతులు వేదిక మీదకు గౌరవంగా విచ్చేయవలసిన సాహితీ బంధు అనంత ఛంద సంస్థ వ్యవస్థాపకులైనటువంటి గురువర్యులు బ్రహ్మశ్రీ తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గురువు గారిని ప్రార్థిస్తూ ఉన్నానండి.
అందరూ నా శిష్యులే. ప్రతి వాళ్ళు ఫోన్ల మీద ఓదరగొట్టి గురువు గారు నా పుస్తకం మీరే ఓపెన్ చేయాలి, నా పుస్తకం మీరే ఓపెన్ చేయాలి, నా పుస్తకం మీరే ఓపెన్ చేయాలి, కాకపోతే నారుమంచి అనంతకృష్ణ గారు ఓపెన్ చేయాలి, ఇలా కోరికలు చెప్పారు. ఆల్రెడీ బుక్కుడు. ఎందుకంటే మా గ్రూప్కి సర్వ సర్వ సైన్యాధ్యక్షుడు మా లంకశాస్త్రి. అందు గురించి అది పైగా శతక ధూమ శకటం, ఆ ఇంజిన్ స్టార్ట్ చేయాలి కాబట్టి ఆ పుస్తకం పైగా పద్నాలుగు బోగీలు, దానికి ఎడిషనల్ బోగీ గార్డు బోగీ ఏమో ఉదాహరణ కావ్యం, అది కూడా గణపతి సచ్చిదానంద స్వామీజీ యొక్క జీవిత చరిత్ర. ఈ బండిని లాగాలంటే నేనే ఉండాలి అని చెప్పి ఒక స్పోర్ట్స్ నేనే తీసుకుని దాన్ని ఇప్పుడు ఆవిష్కరింపజేస్తున్నాను. ఈ దీనికి శతక ధూమ శకటం అనేటువంటి అద్భుతమైనటువంటి ఆ నామకరణం చేసిన వారు మా గురువు గారు. అద్భుతం అది. ఆయన హాస్యప్రియులు, ఆ హాస్యం వస్తుంది. ఈ లోపల మీరు మాట్లాడుతూ ఉండండి, నేను కట్ చేస్తూ ఉంటాను. ఏదో ఒకటి మాట్లాడండి, దానిలో సరదా. సమయం వృధా కాకుండా ఇది ఓపెన్ చేస్తాను.
పుస్తకంలో పద్నాలుగు శతకాలు ఉన్నాయి. ఒక ఉదాహరణ కూడా ఉంది కదా, ఉదాహరణ దీనికి ఒక పేరు పెట్టాలి. విడివిడిగా శతకాలకు పేర్లున్నాయి. మొత్తం పుస్తకం అంతా ఈ శతకాలన్నీ కలిపి ప్రింట్ చేస్తున్నాం కాబట్టి ఒక పేరు పెట్టాలి. ఏం పెడితే బాగుంటుంది అని ఆలోచిస్తే వారు రైల్వేలో ఉన్నత స్థాయిలో పనిచేసి రిటైర్ అయినటువంటి వాళ్ళు కాబట్టి నాకు అనిపించింది ఆ ముందు ఉన్నటువంటి ముందు మాటలు ఇంజన్, ఈ శతకాలన్నీ బోగీలు, చిట్ట చివర ఉదాహరణ కావ్యం ఉంది, అది గార్డును గార్డు భోగి అనుకొని దీనికి శతక ధూమ శకటము అనే పేరు పెడితే బాగుంటుంది అని మనసులో అనిపించి వారికి ఇట్లా చేస్తే ఎట్లా ఉంటుంది అని అంటే వారికి బాగా నవ్వు వచ్చిందంట.
ఇద్దరు కలిసి
వారే తోపెల్ల వారికి ఫోన్ చేసి, అసలే హాస్యప్రియుణ్ణి నేను, అందరినీ నవ్విస్తూ ఉంటాను, ఈ శంకరయ్య గారు నన్నే నవ్వించారు, అద్భుతంగా సరిపోతున్నది ఆ పేరు అని సంతోషాన్ని వ్యక్తం చేశారు.
స్థిరోభవ వరదోభవ అయిపోయింది నామకరణం. ఈయన పొన్నాడవారి పున్నాగవనం అనేటటువంటి దాంట్లో వచన కవితా సమస్యాపూర్ణ అనేటటువంటి ఒక సాహిత్య ప్రక్రియ చేసేవాడిని. అందులో రకరకాల మంది రాస్తూ ఉన్నారు. అందులో ఫస్ట్ ప్రైజ్ కానుకొన లక్ష్మీ సీత అన్నాడు. మొట్టమొదటిసారి ఫస్ట్ ప్రైజ్ కొట్టేసింది. ఫస్ట్ ట్రై, ఆవిడకి ఏం రాదు, రాసేసింది, ప్రైజ్ వచ్చేసింది. అది మీరు గుర్తుపెట్టుకోండి. అబద్ధమా అబద్ధమా కుంతిపుత్ర వినాయక దూసుకుంటూ వెళ్ళిపో, కొట్టేసింది అంతే ప్రైజ్. ఫస్ట్ ప్రైజ్ నీదేనమ్మా, రికార్డెడ్ రికార్డెడ్. అందులోనే ఈయన రాసేవి మంచి చమత్కారంతో పద సంపదతో కనిపించేది. ఏమయ్యా బాబు ఇంత బాగా రాస్తున్నావు, హలో కోదండరావు గారు ఎప్పుడు వచ్చారు, బాగున్నారా? Very good very good very good. దండమయ కోదండరామా. అంటే తప్పిపోయిన గొర్రెపిల్ల అండి. ఆ తప్పిపోయిన గొర్రెపిల్ల ఇప్పుడు కనిపించింది. ఆ బెంగళూరులో ఉందిట, అనుకోకుండా హైదరాబాద్లో తగిలింది. అదో పెట్టకథ ఉందండి, ఎక్కడో ఆగాను. మీరు పద్యాలు రాయడానికి బాగా సరిపోతుందంటే పద్యాలు రాయాలని ఎప్పటి నుంచో కోరుకుందండి, ఎలా రాయాలో తెలియదండి, నేను నేర్పుతాను నేర్చుకుంటారా, అంతకన్నా మహద్భాగ్యం ఏముంది. అలా మొదలెట్టినటువంటి ఆయన ఏక ఏక బిగిని పద్నాలుగు శతకాలు ఒక ఉదాహరణ గాయం ఎడం చేత్తో రాసి పడేశాడు. బృంద సభ్యులందరికీ తెలుసు డైలీ పద్యాలు ఉంటాయని. అటువంటి వారి గురించి ఈ పుస్తకం మీ చేతుల్లో ఉంది, చదివితే మీకే అర్థమవుతుంది ఆ సత్తా ఏమిటో. ఈయన కూడా శివుడు కృష్ణుడు అంటే కృష్ణుడు లాంటి చిలిపి వేషాలు ఉంటాయి, శివుడు లాంటి ధిక్కరించేటటువంటి లక్షణాలు ఉంటాయి వారి పద్యాల్లో. చాలా ప్రశ్నిస్తాడు దేవుణ్ణి. అనన్య సామాన్యమైనటువంటి భక్తి తత్పరత కలిగినటువంటి వ్యక్తి లంక శివరామకృష్ణ. ఒక పదిహేను రోజుల క్రితమే లివింగ్ ఎగ్జాంపుల్, భర్త అంటే ఎలా ఉండాలి అనడానికి నిదర్శనం. భార్య అనారోగ్యం పాలై, నాయనా నా భార్య హాస్పిటల్ నుండి ఇంటికి వస్తే నీకు నడిచి నిన్ను మొప్పుకు మొక్కు నీ మొక్కు తీర్చుకుంటానని చెప్పి భార్య ఇంటికి రాగానే మరుసటి రోజే వెళ్ళి రెండు వేల మూడు వందల ఎనభై మెట్లు అరవై తొమ్మిదేళ్ల వయస్సులో హాయిగా ఎక్కేసినటువంటి వ్యక్తి. ఇంతకన్నా ఏం కావాలండి? ఈ మా వదిన గారు అదృష్టవంతురాలు ఇటువంటి భర్తని పొందడం. అటువంటి వ్యక్తి అచంచలమైన భక్తి ఆ ఏడుకొండల వాడి మీద, దత్తుడి మీద. ఆయన గత ఐదు సంవత్సరాల నుంచి ఈ ధూమ శకటాన్ని, సంసారం అనే ధూమ శకటాన్ని, భార్య అనేటటువంటి చివరి నుండే భోగిని ఎలా లాక్కొస్తున్నారో నాకు మాత్రమే తెలుసు.
ఆ వెంకన్న బాబు తోడుగా హాయిగా మీ జీవిత నౌక సాగుతుంది సార్. ఈ మా అందరి యొక్క కోరిక కూడా. ఈ ఇంతటితో ఇందులో ఆయన ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని మాత్రమే ఆవిష్కరించాను. గ్రంథపు లోతుల పుస్తకం మీ దగ్గరే ఉంది, చదివిన తర్వాత మీకు అర్థమవుతుందని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి భరత శర్మకు ఆశీస్సులు అందిస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. మా మా రౌడీ రౌడీ వాళ్ళ బామ్మ గురించి మాట్లాడుతుంది.
అందరికీ నమస్కారము. నా పేరు నిత్య సురక్షిత. మా తాతగారి పేరు శివరామకృష్ణ శాస్త్రి. మా బామ్మగారి పేరు సుజాత. మా తాతగారు రైల్వే స్టేషన్లో పనిచేస్తున్నారు. నాకు పద్యాలు నేర్పిస్తున్నారు. నేను పద్యాలు నేర్చుకుంటున్నాను. పెద్దగా అయిన తర్వాత రాస్తాను, మీరు రాయండి.
ఐదే ఐదు సంవత్సరాలు ఐదే సంవత్సరాల ప్రైజులు ఎన్నిసార్లు వచ్చాయి? ఐదు వందల రూపాయల ప్రైజులు
Two time.
Two times. పద్య పఠనంలో ఐదు వందల రూపాయల ప్రైజులు టూ టైమ్స్ కొట్టేసింది. వాళ్ళ బామ్మని ఎక్కిరిస్తుంది, పద్యం చదవడం నీకు రాదు, నాకు ప్రైజ్ వచ్చింది.
రామ కస్తూరి రంగ సోమ శరత్ చంద్రభంగ శుభ్రయశ శ్రీకామ మనుకరణింపు శ్రీమద్భద్రచితాం శ్రీ రఘురామ. రెండో పద్యము. రామాను సన్నతించల నామానస వీటి ఎందు నవతర కృష్ణ దామోదర ఎనిస్తతం శ్రీమద్భద్రచితం శ్రీ రఘురామ. నా మూడో పద్యము. రామ కరుణాలవాల శ్యామ నరుచి జాల ప్రజన యోగీంద్ర శ్యామరసన్నుని పాల శ్రీమద్భద్రచిత శ్రీ రఘురామ. నా నాలుగో పద్యము. చిన్న నాడ విద్య చేకూరకుండిన ముదురు ముఖం నాడు కుదురుపోవు. ఒక్కనాడే వచ్చి చక్కదిద్దకయున్న రాను నాడు కొంచెం నాడవిద్య. సమయమందు చదువు సంధ్యలు నేర్వక వెనక చెంత పడుట వెర్రితనము. దీపమున్నేపిడు దేవులాడట మేలు ఆల్వ ఆవలేర్వ ఏమి అగుమిత్ర. నాలుగో పద్యము.
అమ్మో, ఆరో పద్యం ఆరు ఆరుదో పద్యం
పలక చేతకిచ్చి పద్యాలు రాయించి పలుకునటుల చేయ పలుకగలము. పద్యమొక్కటైన పలుక నేర్పరతేల పెద్దలార జ్ఞాన వృద్ధులార జ్ఞా.
లంకా ఈయనెవరో మన చింతా రామకృష్ణ గారు రాసింది అనుకుంటాను ఈ పద్యం, ఇది శతకం. ఓకే, మరి సమయం లేదు, ఇది వదిలేస్తే విత్ యాక్షన్ చదువుతుందండి పద్యం. మాడ్యులేషన్.
తోటి యాక్షన్ తోటి చదువుతుంది పద్యం చిలకమ్మ. మీ సమయాన్ని మీ మనవరాలు తీసుకుంది కాబట్టి మీ కోతాలో కట్ చేసేసి ఒక నిమిషం మాత్రం మీకు.
వేదిక మీద ముందున్న పెద్దలందరికీ నమస్కారం. ఈ ఆనంద సమయంలో నాకేమి మాట్లాడాలో తెలియదు కానీ ఇది అప్పుడే కంప్యూటర్ కంప్యూటర్ ఎరా అంటారు. ఇలా చిటిక వేస్తే రకరకాల ఆవిష్కరణలు జరుగుతూ ఉంటాయి. ఇలా అనంతచ్ఛందం అని ఆయన పెట్టారు. అంతకుముందు నేనేదో శతకాలు రాస్తా అనుకునేవాడిని, నన్ను మించిపోయి మన వేగరాజు శ్రీరామ్ గారు వేగంగా వచ్చేసారు. ఆయన ఇలా చిటికేస్తే వందల వేల వేల పద్యాలు వచ్చేస్తున్నాయి. అంటే ఆయన తోపల్ల గురువు గారు ఇలా మొక్క వేయటం ఆలస్యం, అది పెరిగిపోవటం, మొన్నటికే పూలు కాయలు పళ్ళు అన్నీ కాయటం కనపడుతుంది. సో ఇటువంటి గురువుగారు మాకు లభించటం, వారి దయ వల్ల ఇన్ని పద్యాలు రాశానని చెప్పుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు గురువుగారు.
చాలా ధన్యవాదాలండి శ్రీ లంక శివరామకృష్ణ శాస్త్రి గారికి. ఇప్పుడు వారిని సత్కరించుకోవాల్సిందిగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలను, గురువు గారిని ప్రార్థిస్తూ ఉన్నానండి.
వియ్యంకులు వియ్యంకులకి టోపీ పెడుతున్నానండి, పెట్టేది సార్.
అందరూ కరతాళ ధ్వనులతో వారిని అభినందించవలసిందిగా ప్రార్థన అండి.
వారి మిత్రులు దుశ్శాలతో అలంకరిస్తున్నారు. విట్టుబాబు గారు దండ వేయుతున్నారు.
వారిని సత్కరించుకోవడానికి వారి
వారి అబ్బాయి బావమరిది పుష్పమాల అలంకృతం చేస్తున్నారు. వీరెవరు? ఏమవుతారు బంధువులు? దూకుడు తిరుగుతమ్మా, చెప్తున్నాను కదా, ఒక లైన్లో వస్తుంది. చేయండి సార్. శాస్త్రి గారి యొక్క ఈ ధూమ శకటం నిలయానికి మిత్రులు రమేష్ బాబు గారు. Quick sir. Wow, ఆ విట్టు నీ పని అయిపోతుందేమో, వచ్చి మెడల్ ఇచ్చేయి. ప్రశంసాపత్రము, మెడల్ శ్రీ పంతుల విట్టుబాబు గారు. ఆ చెయ్యాల ఉంది ఫోటో రైట్.
అలాగే వారి కుటుంబ సభ్యులందరూ కూడా
వారి కుటుంబ చెల్లెలు మేనల్లు కూడా వచ్చారా? మీరు ఒక్కరే. మిత్రులారా, ఈనాడు ఓ తాత పెట్టిన మళ్ళీ నువ్వు కొట్టేవా? గుడ్. ఆరంభమే. అది చాలా కొట్టేసిందండి వాళ్ళ తాత దగ్గర, అది నాకు తెలుసు.
ఇలా చూడండి.
ఎవరో వైశాలి అంటున్నారు. ఎవరు వైశాలి? పేరేంటి? వైష్ణవ?
అమ్మ ఇటు చూడండి, అమ్మ ఇలా చూడండి. ఏమండి?
రెడీ.
ఓకే అండి, ఓకే, thank you అండి.
అంటే కొత్తగా డ్యూటీలకు వచ్చారులేండి వేగరాజు వారు. ఆ నిజంగా ధూమ శకటము అన్నందుకు కానీ మొత్తం మీ బంధువర్గం అంతా కూడా ధూమ శకటంలాగే వచ్చారండి. Great great. So ఇక్కడితో ఈ యొక్క కార్యక్రమం ఇది ముగిసింది. తర్వాత.